1659లో బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షాహీ సేనాధిపతి అఫ్జల్ ఖాన్ ఛత్రపతి శివాజీపై యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధానికి ముందు ఒక జ్యోతిష్యుడు అతని భవిష్యవాణి చెప్పాడు, ఈ యాత్ర నుంచి మీరు సజీవంగా తిరిగి రారు అని. జ్యోతిష్యంపై గట్టి నమ్మకమున్న అఫ్జల్ ఖాన్ భయంతో కుదేలయ్యాడు. తన మరణం తర్వాత తన 63 మంది భార్యలు ఇతరుల చేతుల్లో అవమానపడుతారనే అనుమానంతో అతడు ఈ క్రూర నిర్ణయం తీసుకున్నాడు. బీజాపూర్ సమీపంలోని అఫ్జల్ పూరా వద్ద వారిని నీటిలో ముంచి హతమార్చాడు. తర్వాత అక్కడ 63 సమాధులను నిర్మించాడు. ఇవి నేటికి సాట్ కబర్ అనే పేరుతో గుర్తించబడుతున్నాయి. ఈ సంఘటన అఫ్జల్ ఖాన్ను చరిత్రలో ఒక దుర్మార్గుడిగా నిలిపింది. యుద్ధానికి వెళ్లే ముందే తన ఇంటిని తానే రక్తసిక్తం చేసుకున్నాడు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.